ఉద్రిక్తత ఏర్పడింది. రంగాపూర్, మాదారం, నజీరాబాద్ తండా శివార్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు విషయంలో ఘర్షణ తలెత్తింది. తమ పొలాల మధ్య డంపింగ్ ఏర్పాటు చేయవద్దంటూ రైతులు ఆందోళన చేపట్టారు. పరిగి మున్సిపల్ చెత్త తీసుకువచ్చి తమ తండాలోని పొలాల మధ్య ఎందుకు వేస్తున్నారంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు రైతులు. ఎమ్మెల్యేని ప్రశ్నిస్తాము అంటూ తండా రైతులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు ఆందోళనకారులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.